ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో 4వ వార్డు అభ్యర్థి అయిన నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. ఇందులో భాగంగా ఏంటంటే, నేను ఇక్కడ పోటీ చేసిన తరుణంలో ఇక్కడ బస్తీలో అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, లైట్ ఎలక్ట్రిసిటీ కానీ, ఎక్కడికైనా కొన్ని క్రాక్స్ కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ నేను గెలిచిన వెంటనే ఇవన్నీ తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రంగారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుంటూ ఇవన్నీ నేను చేపిస్తానని నేను మాటిస్తున్నా. దీంతోపాటు చిన్న చిన్న ఉద్యోగాలు, మన వంతు పెద్దగా లేకున్నా కానీ చిన్న చిన్న ఉద్యోగాలు పిల్లలకు జాబ్ మేళ పెట్టించి అందరికీ ఉద్యోగాలు కల్పిద్దామని అనుకుంటున్నా. దాంతోపాటు వృద్ధులు కానీ యంగ్ యంగ్ పిల్లలు కానీ ఇక్కడ హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ వాళ్ళకు కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టిస్తానని నేను కోరుతున్నాను. సో ఇవన్నీ నేను చేయాలంటే మీరు నన్ను చేయి గుర్తుపై 11 తారీఖు నన్ను ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
అభ్యర్థిగా మన యాచారం శ్రీకాంత్ గారిని ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, మాకు పెద్దలు మా మల్రెడ్డి రంగారెడ్డి గారు మాకు ఇన్ఛార్జిగా మస్కు నరసింహన్నను, మేతరి దర్శన్ను మాకు ఇక్కడ నియమించడం జరిగింది. మాకు అభిషేక్ అన్న ఒక నెల రోజులు చాలా కష్టపడి మాకు శ్రీకాంత్ అన్నను అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. సంతోషం ఏంటంటే ప్రతి ఇంట్లో మేము వెళ్తున్న ప్రతిరోజు శ్రీకాంత్ రోజు 4 గంటలకు లేచి నైట్ 12 గంటల వరకు కూడా ప్రతి voter to voter face to face కలవడం జరుగుతుంది. అభివృద్ధి పదంలో శ్రీకాంత్ గెలిస్తే రేపు డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, కరెంట్ కానీ, ఏది వీధి దీపాలైనా కానీ, రోడ్లు కానీ చాలా చక్కగా అభివృద్ధి చేసే సత్తా శ్రీకాంత్కు ఉంది. మాకంటే మా గురువు మన మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా మాకు బాస్ ఉన్నాడు. అధికార పార్టీ మాకు మేము ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, శ్రీకాంత్ కూడా మా కౌన్సిలర్ గెలిస్తే మేము చాలా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతాం. అదేవిధంగా అందరూ పింఛన్ సమస్యలు ఉన్నాయి, రేషన్ కార్డుల సమస్య ఉంది, ఇందిరమ్మ ఇండ్ల సమస్య ఉంది. శ్రీకాంత్ గారు ఫస్ట్ కౌన్సిలర్ గా గెలవగానే మేము మా ఎమ్మెల్యే సార్ గారు ఏం చెప్పారంటే 50 ఇండ్లు శ్రీకాంత్ గారికి ఒక వార్డులో 50 ఇండ్లు ఇచ్చే ధైర్యం మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఉన్నది. అదేవిధంగా మాకు అభిషేక్ రెడ్డి ఎంత కష్టపడి మా వార్డులో 24 వార్డులో ప్రతిరోజు మార్నింగ్ 4 నుంచి 10 వరకు, 5 నుంచి 10, నైట్ 10 వరకు కూడా ఎంతో కష్టపడి ఆయన అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నాడు. పెద్దలు చెప్తున్నారు, మీరు కష్టపడి శ్రీకాంత్ను మళ్ళీ 5వ వార్డు 4వ వార్డు గెలిపించుకొని రండి, శ్రీకాంత్కు ఏ విధంగా సాయం చేయాలో కోరుకున్న పని ప్రతి ఒక్క పని చేస్తూ అంటూ మేము ఈసారి శ్రీకాంత్ను రేపు 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ శ్రీకాంత్కు చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన 10 TV వాళ్ళకు నమస్కారం.